అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు అందరికీ, అలాగే సభాధ్యక్షులు సోదరుడు వంశీచంద్రెడ్డి గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోదరులు మాధవ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అటువంటి పెద్ద మహనీయుడి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చినందుకు నేను గర్వంగా భావిస్తూ, మనందరం ఈరోజు అనేక సంస్కరణలు వచ్చిన తర్వాత ఈరోజు ఈ భారతదేశం వెలుగులతో నింపుతూ ఉందంటే అటువంటి మహనీయులు తీసుకున్న సంస్కరణల్ని మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలని మనందరం కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మధ్య కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. ఆయన సేవలు, ఆయన మన రాష్ట్రానికి చూపించినటువంటి సపోర్టు ఆ రోజు కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనతో ఉన్న సంబంధాలు చెప్పడం కూడా జరిగింది. అటువంటి మహనీయుడు మన దేశానికి ప్రధానమంత్రిగా ఒక్క ఓటుతో ఓడిపోయినప్పుడు ఈ పార్లమెంట్లో దేశ ప్రజలందరూ కూడా చాలా బాధపడి ఇమీడియట్గా వచ్చిన ఎలక్షన్లో రిజల్ట్స్ ఏ విధంగా చూపించారో ఈ దేశ ప్రజలు అంటే ఆయన మీద ఉన్నంత గౌరవం తర్వాత ఇమీడియట్గా మళ్ళా ప్రధానమంత్రి ఈ దేశానికి అనేక సేవలు అందించడం జరిగింది. అటువంటి మహనీయుల్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఈ విగ్రహ ఏర్పాటు ఆలోచన రావడం చాలా సంతోషకరం. ఉమ్మడి ప్రభుత్వం అందరం కూడా ఈనాటి కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి కూటమి నాయకులందరికీ పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు ఈ అవకాశం కల్పించినటువంటి బీజేపీ నాయకులకు కూడా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.